అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి జీవితంలో ఆత్మవిశ్వాసానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, దాన్ని పెంపొందించుకోవడానికి ఏం చేయాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా జీవితంలో అనుకున్నది సాధించాలని అంటే, తన లక్ష్యాన్ని నిర్దేశించుకున్నటువంటి సమయంలో చేరుకోవాలని అంటే ఖచ్చితంగా మనిషికి ఆత్మవిశ్వాసం అనేది చాలా ప్రధానమైన అంశం. ఆత్మవిశ్వాసం అంటే ఏంటి? తన మీద తనకి నమ్మకం ఉండటం, తన మీద ఏదైనా చెడు ప్రభావాలు చూపించేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దానికి ప్రభావితం కాకుండా నిగ్రహించుకోగలగటం, లేదా తన శక్తి సామర్థ్యాల మీద తనకి పూర్తిగా విశ్వాసం ఉండటం, తన గురించి తాను పూర్తిగా తెలుసుకుని ఉండటం, ఇది ఆత్మవిశ్వాసం అని అంటాం. అయితే ఇది మనిషి పెంపొందించుకోవడంలో ఉంటుంది. ప్రతి మనిషికి కొద్ది భయం ఉంటుంది. ఏదైనా ఒకటి చేయాలనన్నా, ఏదైనా ఒక కొత్త పని ప్రారంభించాలనన్నా, లేదా ఓ రిస్క్ తీసుకునేటువంటి పరిస్థితి వచ్చినా, కష్టమైనటువంటి పని పూర్తి చేయాలన్నా ఈ ఆత్మవిశ్వాసం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అయితే ఈ భయాన్ని మనిషి జయించేటటువంటి క్రమంలో తన మీద తనకి నమ్మకం, తన మీద తనకి విశ్వాసం ఉండటం చాలా ప్రధానమైనటువంటి అంశం. మనిషి రకరకాలైనటువంటి ఊహల్లో ఉంటా ఉంటాడు. తను ఏదో ఊహించుకుంటాడు. ఆ ఊహించుకున్నటువంటి క్రమంలో తను పాజిటివ్గా కనుక ఊహించుకోగలిగితే అన్నీ మంచి జరుగుతాయి, అంతా మంచి జరుగుతుంది, నేను సక్సెస్ అవ్వగలను, అవుతాను, నాకు ఆ సామర్థ్యాలు ఉన్నాయి అని అనుకొని పని మొదలు పెడితే అది చాలా సునాయాసంగా పూర్తవుతుంది. అదే మనిషి నెగిటివ్గా ఆలోచించుకొని నా వల్ల ఇది కాదు, నేను చేయలేను, నాకు అన్ని శక్తి సామర్థ్యాలు లేవు, కష్టం అని అనుకుంటే అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అనుకున్నది సాధించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే సానుకూలమైనటువంటి దృక్పథం అనేది మనిషికి చాలా అవసరం. అలా గనక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రతి మనిషి జీవితంలోనూ గెలుపు ఓటములు అనేవి సమానంగా ఉంటాయి. గెలిచినటువంటి వ్యక్తుల యొక్క లక్షణాలు ఒకసారి మనం చూస్తే వాళ్ళ జీవితంలో ఎప్పుడూ ఓడిపోలేదని కాదు దాని అర్థం. ఓటమి ఎదురైనా తట్టుకొని నిలబడి గెలుపు కోసం గట్టిగా ప్రయత్నం చేసి దాని అంతు చూసేవాళ్లే విజేతలుగా చరిత్రలో చిరస్థాయిగా ఉన్నటువంటి వ్యక్తులు. ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి వ్యక్తి ఓటమి ఎదురైనా దానికి ఎక్కడ కూడా లొంగిపోకుండా మరింత గట్టిగా ప్రయత్నం చేసి తను అనుకున్నది సాధించి తీరేటటువంటి లక్షణాన్ని ఆత్మవిశ్వాసం అంటాం.
అటువంటి లక్షణాలు మనం పెంపొందించుకోవాలి. ఏ మనిషి అయినా ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలని అంటే తన గురించి తను తెలుసుకోవాలి. తను ఎంత బలవంతుడనో అని తను విశ్వసించుకునే ప్రయత్నం కనుక చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. ఏ మనిషి అయినా తనను తాను ప్రేమించుకోగలిగితే సక్సెస్ అనేది చాలా సులువుగా అందుకోగలుగుతాడు. తనను తాను ప్రేమించుకోలేనటువంటి వ్యక్తి, తన గురించి తాను తెలుసుకోలేనటువంటి వ్యక్తి చాలా రకాలైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే తన గురించి తాను పూర్తిగా తెలుసుకోగలగటం అనేది మనిషి నేర్చుకోగలగాలి. తనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటి, తనలో ఉన్నటువంటి బలాలు ఏంటి, తను గట్టిగా కనుక తెలుసుకొని దాని గురించి ప్రయత్నం చేస్తే దేన్నైనా ప్రారంభించడానికి అతను భయపడాల్సిన అవసరం లేదు. తన శక్తి సామర్థ్యాల మీద తనకు నమ్మకం ఉంది కాబట్టి, తనకు ఆ సామర్థ్యాలు ఉన్నాయని తను గుర్తించాడు కాబట్టి మరింత విశ్వాసంతో కాన్ఫిడెన్స్గా ముందడుగేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతి మనిషి కూడా ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను ఆశిస్తాడు, కానీ తనను తాను ప్రేమించుకోవడం అనేది మర్చిపోతాడు. ఏ మనిషి అయితే తనను తాను ప్రేమించుకుంటాడో తను ఆత్మవిశ్వాసంతో ముందడుగేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ గురించి మీరు తెలుసుకోండి, మీ శక్తి సామర్థ్యాలను మీరు నమ్మండి, ధైర్యంగా ముందడుగేసే ప్రయత్నం చేయండి. జీవితం మీద ఉన్నటువంటి ఒక ఆలోచన అనేది మనకు చాలా క్లియర్గా ఉండాలి. ఏం చేయాలనుకుంటున్నావు, నీ లైఫ్ పర్పస్ ఏంటి, అది నువ్వు కనుక బలంగా అనుకోగలిగితే ఎటువంటి చెడు ప్రభావం లేదా నేను పాడు చేసేటటువంటి ఏ ఇతర అంశాన్ని కూడా నువ్వు చాలా సీరియస్గా తీసుకోకుండా నీ లక్ష్యాన్ని నువ్వు కట్టుబడి ఉంటావు, ధైర్యంగా ముందడుగేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవడానికి ఎప్పుడైతే నీ మీద నీకు నమ్మకం ఉందో, ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు సూటిగా మాట్లాడటం, వాళ్ళ కళ్ళ వంక చూసి మాట్లాడగలగటం, ధైర్యంగా నీ యొక్క అభిప్రాయాలని వాళ్ళకి చెప్పేటటువంటి ప్రయత్నం చేయటం, లేదా ఏదైనా విషయంలో ఎస్ చెప్పాలన్నా నో చెప్పాలన్నా ధైర్యంగా చెప్పేటటువంటి ఆ లక్షణాలను మనిషి అలవాటు చేసుకోగలగాలి. ఇలా మనిషిది తను తాను మలుచుకునేటువంటి క్రమంలో ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో ప్రయత్నం చేస్తూ తన గురించి తాను పూర్తిగా తెలుసుకుంటూ ఎవరు ఏ విధమైనటువంటి ప్రభావం తన మీద చూపించాలన్నా, స్నేహాలు చాలా ప్రభావం చూపిస్తాయి మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని కానీ తను చేసేటటువంటి పనులు కానీ. ఎవరు ఏం చెప్పినా సరే అన్నీ వినటం, కానీ నిర్ణయం మాత్రం నువ్వు తీసుకోగలగటం, ఎవరి యొక్క ప్రభావం నీ మీద పడకుండా, ఎవరితోనూ పోల్చుకోకుండా, ఎవరో ఏదో చెప్పారని మీరు నిర్ణయాలు తీసుకోకుండా నీ నిర్ణయాలను నువ్వే తీసుకునేటువంటి ఆ సామర్థ్యాన్ని పెంపొందించుకుంటూ మంచి చెడుల విశ్లేషణ కనుక చేసుకోగలిగినటువంటి సామర్థ్యం నీ దగ్గర వస్తే నువ్వు చక్కటి ఆత్మవిశ్వాసం ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని గెలుపుని ఓటమిని సమానంగా తీసుకోగలిగేటువంటి స్థాయి తీసుకురా. ఓటమి అనేది గెలుపుకి ఒక మెట్టు అనేటువంటి ఆలోచన ధోరణిలో మనం ఉండాలి. ఏ పని చేయాలన్నా ధైర్యంగా ముందడుగేసేటటువంటి సాహసం మనం చేయాలి. ఏది సాధించాలన్నా ఓపిక, సహనం చాలా ప్రధానమైనటువంటి అంశాలని దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఓపికగా ఉంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయండి. అది మన చేతుల్లోనూ మన ఆలోచనలోనూ ఉంది. ప్రతి మనిషికి లోపల భయం ఉంటుంది.
ఆ భయాన్ని జయించి నీ మీద నీకు నమ్మకంతో, విశ్వాసంతో ముందడుగు వేసి పాజిటివ్గా ఆలోచించుకొని చక్కటి స్నేహాలు, చక్కటి పనులు, మంచి ఆలోచనలతో గనక మనిషి ముందుకెళ్తే ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతావు. మనిషి అనేటువంటి వ్యక్తి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏది నీకు ఉందో దాని పట్ల కృతజ్ఞతతో ఉండు, దేవుడి పట్ల కృతజ్ఞతతో ఉండు, తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతతో ఉండు, నీకు సహాయం చేసినటువంటి ప్రతి వ్యక్తి పట్ల కృతజ్ఞతాభావంతో కనుక మనిషి ముందుకెళ్ళగలిగితే అది నీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి చాలా ప్రధానమైనటువంటి ఆయుధంగా మారుతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని మీరు కూడా మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ గురించి మీరు తెలుసుకోండి, మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది ధైర్యంగా ముందడుగేసి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.